శ్రీమాత్రే నమః. శుభోదయం అండి, అందరికీ నమస్కారం. దేవీ నవరాత్రులు పదవ రోజు అమ్మ అలంకరణ. మా ఇంట్లో చిన్ని మహిషాసురుని మర్దిని ఉందన్నమాట. అమ్మ మహిషాసుర మర్దినిగా చక్కగా కొలువై కూర్చుంది. అసలు భలే ఉంది బుజ్జి తల్లి, చిన్నగా ఉంది, బుల్లిగా భలే నవ్వొస్తుంది నాకు చూస్తుంటే. బుల్లిగా కూర్చుంది. నుంచోనే పెట్టానులేండి, నుంచున్నట్టే. మన దగ్గర మరి అవి వాళ్ళు లేరు కదా, లేకపోతే సింహము మహిషాసురుడు ఉంటే పెట్టేదాన్ని. నాకు ఇంకా వాటి మీదకి లేదులేండి మరి అంత. ఇంకా నాకు ఇక్కడ భయము, ఈ దీపాలు ఇవన్నీ ఉంటాయి కదా, చూసుకోవాలి మళ్ళీ కష్టము. సర్లే అది అలాగే కూర్చోలే అని చెప్పేసి ఇంకా అలానే అలంకరణ చేసేస్తున్నాను. ఆ బుల్లి అమ్మ వచ్చింది, అమ్మ యుద్ధం చేస్తుందంట ఈరోజు, యుద్ధం చేస్తుందంట. బుల్లిగా ఉంది మా ఇంట్లో. మీరు వీడియోలోనే చూడాలి అమ్మ నేరుగా దర్శనాలు. అసలు ఎవ్వరికి సోషల్ మీడియా వాళ్ళనే కాదు, పక్క వాళ్ళకి కానీ ఎవరిని అసలు రానివ్వను ఇంటికి. పూజ గదిలోకి అసలు ఇంకా సమస్య లేదు. నేను అంతే, నా తర్వాత మా ఆయన పిల్లలే ఇంకా అమ్మ వరకు వచ్చేది. చాలా తక్కువ అసలు అమ్మ తరపు బంధువులు కూడా. అది కూడా అమ్మ అనుగ్రహం ఉంటేనే వాళ్ళు రాగలరు అనమాట. ఎంతోమందిని అసలు రానివ్వదు. సరే రండి అన్నా అన్నా సరే రానివ్వదు అమ్మ. అమ్మ అనుగ్రహం అది కూడా. కాబట్టి చాలామంది పాపం అడుగుతున్నారు అమ్మని దర్శించుకోవాలి అని చెప్పేసి. ఆవిడ ఇంకా అనుగ్రహం ఇవ్వలేదు కదా, అది ఆమె ఇష్టం. ఆమె ఎప్పుడు లైవ్గా దర్శనాలు ఇస్తుందో నాకైతే తెలీదు. ఇప్పటికైతే మాత్రం ఇలా సోషల్ మీడియాలోనే అమ్మ దర్శనాలు అంతే. ఇంకా బుజ్జి అమ్మ బుజ్జి బుజ్జిగా ఉంటుంది. అదిగో తయారైంది చక్కగా. బెంగాలీ వాళ్ళ స్టైల్ ట్రై చేశాను, మనకి ఇంకా అంతగా అర్థం కాలేదు అది. సరే ఏదో అలా పెట్టేశాను. ఇంకా చీర కడితేనేమో చాలా పెద్దదైపోయి నాకేం అర్థం కాలే, గందరగోళం అయిపోయింది, లేట్ అయిపోయింది. ఇంకా అలా కాదని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇవి టూ మీటర్స్ పీసెస్ అన్నమాట. సర్లే ఎప్పుడన్నా మామూలుగా పౌర్ణమి పూజ అది అయ్యాక కడదామని చెప్పి తీసుకున్నా. సరే అది తీసుకొచ్చి కట్టేశాను అనమాట. ఏదో అలా అడ్జస్ట్ చేసేసి పెట్టేశాం బుజ్జి అమ్మకి. అయినా సరే బుజ్జి బుజ్జిగా ఉంటుంది, ఏది కట్టేసినా బాగుంటుంది అమ్మకి. మ్యాచింగ్ ముక్కు పుడకలు పెట్టుకుంది, అన్నీ మ్యాచింగ్ మ్యాచింగ్. మరి యుద్ధం చేస్తుంది కదా, అందుకనే పొడుగు బట్టు పెట్టాను అమ్మకి. యుద్ధం చేసేవాళ్ళు ఏదన్నా అలాంటి వాళ్ళకంటే పొడుగ్గా పెడతారంట తిలకము, అది ఎప్పుడో విన్నాను ఏదో ప్రవచనంలో. అందుకని చెప్పేసి నేను కూడా అమ్మకి పెట్టేశాను. నచ్చిందో ఏంటో ఈరోజు తెగ నవ్వేసుకుంటుంది బుల్లి తల్లి. బుజ్జిగా అలంకరణ నచ్చినట్టుంది, తెగ నవ్వేసుకుంటుంది చిట్టి చిట్టిగా.
అవి విశేషాలు. ఇంకా రేపే దసరా. ఇంకా ఈరోజు ఒక్కరోజు అలంకరణ చేసుకుంటే అలంకరణలకి అందాకలా ఇంకా బ్రేక్ అనమాట. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకా వెంటనే స్కూల్స్ పెట్టేశారు. శుక్రవారం నుంచే స్కూల్స్. నాకు అదో టెన్షన్ వస్తుంది అనమాట ఇంకా. కాబట్టి ఇంకా బిజీగానే ఉంటాం మళ్ళీ సండే వరకుని. ఇంకా రేపు ఒక్కరోజే అమ్మ వీడియో వస్తుంది. నేను మీకు ఆల్రెడీ పెట్టాను పోస్ట్ నిన్న. మర్చిపోకుండా రేపు సాయంత్రం సెమీ పూజ చేసుకోండి, పోస్ట్ చదవండి, ఒకసారి తెలుస్తుంది. లేదు అంటే వాట్సాప్ ఛానల్లో పెట్టాను, అందులో కూడా ఉంటుంది, చూసుకోండి. ఇన్స్టాలో అయితే ఎప్పుడూ ఉంటాయి, చూసుకోండి. రేపు మర్చిపోకుండా, అంటే మీకు తెలిసిన విషయాలే కానీ కొంతమంది ఉంటారు నాలాంటి వాళ్ళు, వాళ్ళకి గుర్తు చేస్తే కానీ వెలగవన్నమాట ఏదిని. వాహన పూజ కూడా చేసుకోండి. మనం ఎక్కడికి వెళ్ళినా క్షేమంగా ఇంటికి చేర్చేది వాహనమే కాబట్టి తప్పకుండా ఉదయం ఇంట్లో పూజ అయ్యాక చక్కగా మీ మగవాళ్ళని బళ్ళు కడుక్కోమనండి. లేదు అంటే ఈరోజు సాయంత్రమే శుభ్రంగా కడిగేసి పెట్టేసుకోండి. అప్పుడు రేపు పొద్దున్న చక్కగా వాహన పూజ అనేది చేసుకోండి. ఇంకా అప్డేట్స్ కోసం మీరు వాట్సాప్ ఛానల్ ఫాలో అవ్వండి. మన యూట్యూబ్ ఛానల్ నేమే వాట్సాప్ ఛానల్ది, మీరు ఫాలో అవుతే సరిపోతుంది. ఒకవేళ అంటే ఏమైనా టచ్లో ఉండాలి అంటే నేను అందులోనే ఉంటానన్నమాట. ఇంకా మళ్ళీ నవరాత్రులకే, అంతవరకు నాకు ఏ వీడియో తీయాలని పెట్టాలని అనిపించదు. బట్ దివాళీ అలంకరణ ఉంటుంది కాబట్టి నాకు టైం ఉంటే నేను తప్పకుండా వీడియో తీసి పెడతాను, లేదు అంటే లేదు, ఇంకా అది విషయం అన్నమాట. నెక్స్ట్ నవరాత్రులు మనకి శ్యామలమ్మవే. అవి ఎప్పుడో నేను కూడా చూడలేదు, బట్ నేను దగ్గర చేసి తప్పకుండా పోస్ట్ పెడతాను. చాలామంది ఆ పోస్ట్ చూసుకోవడం లేదు, నన్ను మళ్ళీ అడుగుతారు. నేను టెన్ డేస్ బిఫోరే తప్పకుండా పోస్ట్ అనేది పెడతాను. మీరు యూట్యూబు, ఇన్స్టాగ్రాము, వాట్సాప్ ఛానల్ ఈ మూడు ఉన్నాయి నావి. ఈ మూడు ఫాలో అవుతే మీకు ఒక దాంట్లో ఒకటి అన్నా కనిపించకపోయినా ఇంకో దగ్గరన్నా మీకు తప్పకుండా కనిపిస్తుంది. ఏం లేకపోయినా మీకు వాట్సాప్ ఛానల్ తప్పకుండా నేను ఏదో ఒకటి పెడుతూనే ఉంటాను. మీరు నైట్ పడుకున్నప్పుడు ఎప్పుడో ఖాళీ చూసుకొని తప్పకుండా మీరు చూసుకుంటే సరిపోతుంది. చదువుకుంటూ ఉండాలి. చదవడం వల్లే కొంచెం మనము ప్రశాంతంగా ఉంటామన్నమాట. అమ్మని ఊహించుకుంటూ చదువుతాను నేను ఏదన్నా సరే అమ్మ గురించి చదివినప్పుడు, కాబట్టి నా మనసుకి అది బాగా హత్తుకుంటూ ఉంటుంది. ఈ మధ్య ఇంకా నవరాత్రులు కదా అవ్వలేదు, కానీ మళ్ళీ కొంచెం ఇవన్నీ సర్దుకొని చక్కబెట్టుకొని అప్పుడు మళ్ళీ మామూలే అన్నీ. ఇదిగో బుజ్జి అమ్మ. అక్టోబర్ ఇరవైని దివాళీ, తర్వాత ఇరవై రెండు నుంచి అనుకుంటా కార్తీక మాసం స్టార్ట్. అమ్మకి బాగుంది కదా ఈ రంగు. అమ్మో నా బంగారు తల్లికి దిష్టి తగిలేస్తుంది ఈరోజు. ఎంత బుజ్జిగా ఉందో ఈరోజు, బుజ్జి బుజ్జిగా ఉంది అమ్మ.
ఇదిగో అమ్మ, ముసి ముసి నవ్వుల సుందరి ఎవరు? మా అమ్మ, బంగారు కామాక్షి అమ్మ. అవును, మర్చిపోయాను మీకు చెప్పడం. నాకు వచ్చిన ఆలోచన ఇది. నేను ఒకసారి యూట్యూబ్ ఛానల్ కాదు కాదు సారీ వాట్సాప్ ఛానల్లో చెప్పేశాను ఈ మాట. మీరు ఎవరైనా కొత్త ఇల్లులు కట్టుకుంటే తప్పకుండా ఇంటికి శ్రీ కామాక్షి నిలయం అని చెప్పి పేరు పెట్టుకోండి. అమ్మ పేరు పెట్టుకోండి. అంటే అమ్మ పేరనే కాదు, మీ ఇష్టం, మీ ఇష్ట దేవత పేరు పెట్టుకోండి. చాలా మంచిది కలియుగంలో. అమ్మ పేరులో కూడా ఎంతో శక్తి ఉన్నది కాబట్టి ఏ దుష్ట శక్తుల్ని, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లోకి రానివ్వకుండా అమ్మ పేరు కూడా కాపాడుతుంది. నమ్మకం ఏ పని చేసినా. అదే అండి, ఏ పని చేసినా నమ్మకంతో చేసుకోండి చక్కగా. ఆమె కొలువై కూర్చుంటుంది, అన్నీ చేసుకుంటుంది. కాకపోతే ప్రధానమైనది మనసు. మన మనసును నిత్యం శుభ్రంగా ఉంచుకుంటే చాలు, మనం చక్కగా మన ఇష్టదేవతను చేరుకోవచ్చు అన్నమాట. ఇంక ఈరోజు ఇవే విశేషాలు చూసేశారు కదా. అమ్మని ఎంత చూసినా అసలు తనివి తీరదు, అంత ముద్దుగా ఉంది ఈరోజు బుజ్జి తల్లి. రేపు ఎలా ముస్తాబవుతుందో తెలీదు ఇంకా. సరే అయితే మనం మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బుజ్జి బంగారు కామాక్షి అమ్మ ఇక్కడి నుంచి చూస్తే చూడండి, యుద్ధం అంట. ఆ శూలం పట్టుకొని బుల్లిగా ఉంది, యుద్ధం చేసేస్తుంది బుచ్చమ్మ. ఇక్కడి నుంచి దూరం నుంచి వేరేలా కనిపిస్తుంది అమ్మ, దగ్గర నుంచి ఒకలా కనిపిస్తుంది, ఫోటో తీసినప్పుడు ఒకలా కనిపిస్తుంది. మొత్తం ఎన్ని రూపాయలు ఉన్నాయో అన్నీ దర్శనం ఇచ్చేస్తూ ఉంటుంది. సరే అయితే ఇక ఉంటా మరి.